హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. దానికంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే అందరూ ఎంతో ఇష్టంగా తినే బుడ్డల పట్టీలండి. నేను బుడ్డల పట్టీలు తయారు చేయబోతున్నాను. ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను రండి. ఓకే, మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా బుడ్డల పట్టీలకు కావలసిన పదార్థాలండి. బుడ్డలు, బెల్లం సరి సమానంగా తీసుకోవాలండి. వాటర్, కొద్దిగా వాటర్ అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మనం ఇవి వచ్చేసి బుడ్డలు వేపుకుందామండి. ఎక్కువ వేపుకోవద్దు, దూరగా వేయించుకోండి. లైట్గా వేయించుకోండి అండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చాలండి, ఇంతే చాలు, తీసేసుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్నారు కదా, ఇప్పుడు వీటిపైన ఉన్న పొట్టు తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొట్టు తీసుకొని రెండు పలుకులుగా వచ్చేటట్టు తీసుకోవాలండి. ఇప్పుడు పాకం పెట్టుకుందాం మనము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బెల్లం వేసేసుకుందాం. ఇప్పుడు బెల్లం వేసుకున్నాం కదా, కొద్దిగానే వాటర్ పోసుకోండి అంతే. ఓకే, కరిగిపోతుంది ఇదే. మొత్తం కరిగించుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయింది. గట్టి పాకం వచ్చేంత వరకు పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి మనం గ్లాస్లో ఇట్లా నీళ్ళ గ్లాస్లో 1 డ్రాప్ వేసుకొని చూసుకుందాము, అప్పుడే తెలిసిపోతుంది మనకి. ఇంకా ఇదిగో మెత్తగా ఉంది, గట్టిగా రావాలండి. మరొకసారి చూసుకోండి. ఓకేనండి, ఈ విధంగా గట్టిగా రావాలి. బుడ్డలు వేసేసుకోండి. ఇందులోనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని బుడ్డలు వేసేసుకోండి. కలిపేసుకోండి. మొత్తం బుడ్డలంతా పాకంలో కలిసేటట్టు కలుపుకోండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ తీసుకొని మొత్తం ఇదంతా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అనేసుకోండి. ఓకే, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం వేసేసుకోండి. ఇదే స్పూన్ తోటి ఈ విధంగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నారు కదా, ఇది కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పైది కొంచెం చల్లారిన తర్వాత పీసెస్ లాగా పైన కట్ చేసుకోండి. నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ అయ్యింది. పైన భాగం చల్లారిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం మనము. పైన మొత్తం కింది అడుగు వరకు కట్ చేయకపోయినా పర్లేదు, పై భాగం ఈ విధంగా కట్ చేసుకోండి. కొంచెం మార్కు పెట్టుకోండి అంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్కు పెట్టేసుకోండి. సేమ్ అలాగే ఓకే, ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బుడ్డల పట్టీలు రెడీ అండి. ఫ్రెండ్స్, చల్లారిన తర్వాత ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు మరొకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, తీయగా ఉంది, బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. నాకైతే నచ్చిందండి, చాలా బాగుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తిని చూడండి.
చూశారు కదా ఫ్రెండ్స్, నేను బుడ్డల పట్టీలు ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకొని తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. బాయ్.